Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నారాయణ‌పుర్, కంకేర్, దంతేవాడ, కొండ‌గావ్ జిల్లాలకు చెందిన భద్రతా దళాలు యాంటీ నక్సల్ ఆపరేషన్ చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం నారాయణ‌పుర్ జిల్లాలోని అబుజ్ మాడ్ అడవుల్లో భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య భారీ ఎన్కౌంటర్ కొనసాగుతున్నాయని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని జిల్లా పోలీసు అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే దండకారణ్యం వార్ జోన్గా మారింది. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా భద్రతా దళాలు కగార్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. అబూజ్మడ్ అడవులే టార్గెట్గా జనవరి నుంచి జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. ఏప్రిల్ పదహారవ తేదీన జరిగిన కాంకేర్ ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయారు. ఆ తర్వాత జరిగిన గర్చోలి ఎన్కౌంటర్లో పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. మే పదకొండవ తేదీన బీజాపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోలు చనిపోయారు. ఇవాళ నారాయణ‌పుర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఎనిమిది మంది మృతి చెందారు. వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు భారీ నష్టం వాటిల్లుతుంది. దీంతో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. మావోలు ఆదివాసీ నివాస ప్రాంతాలపై చాపర్లతో, డ్రోన్లతో బాంబింగ్ చేస్తున్నారని మావోయిస్టులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు లేఖ విడుదల చేశారు. మరోవైపు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో నరమేధం సాగిస్తున్నారంటూ కేంద్ర ప్రభుత్వంపై పౌర హక్కుల సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.